అందరికీ నమస్కారం. మా పేరు K Sailaja. అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యాలు సురా 2వ ఆయాత్, సురా 2 7వ ఆయాత్లో వారి అల్లాహ్ వారి హృదయములపైన వారి చెవులపైన ముద్ర వేశాడు. వారి కళ్ళపై పొర ఉంది. ఇంకా వారికి ఘోరమైన శిక్ష ఉంది. అల్లాహ్ వారి హృదయములపైన వారి చెవులపైన ముద్ర వేశాడు అనగా ఇక్కడ ముఖ్యమైన సామాగ్రిని పెట్టెలో పెట్టి వాటిని ఎవరు తీయకుండా లక్కతో ముద్ర వేసినట్టు ముద్ర వేయుదురు. అలాగే ఇక్కడ అల్లాహ్ వారి హృదయములపైన ముద్ర వేశారు అనగా వారి బుద్ధి ఏమాత్రం జ్ఞానం గ్రహించదు. అలాగే వారి చెవులు ఏమాత్రం జ్ఞానం వినవు. అందువలన వారి చెవులు జ్ఞానం చెవులపై ముద్ర వేశాడు అని అన్నారు. వారి కళ్ళు ఏమాత్రం జ్ఞాన గ్రంథాల వైపు చూడవు. అందువలన వారి పళ్ళపై పొర ఉంది అని అన్నారు. వారికి ఎంత మాత్రం జ్ఞానం అర్థం కాదు. అందువలన వారి కళ్ళు, చెవులు, హృదయము మూసివేయబడినవి అని అన్నారు. బయట విషయాలు అర్థం కావాలంటే రెండు జ్ఞానేంద్రియాల ద్వారానే అర్థం కావాలి. అవి ఒకటి కన్ను, రెండు చెవి. ఈ రెండిటి వల్లనే బయట విషయాలు తెలియబడాలి. అందువలనే ఇక్కడ వారి అల్లాహ్ వారి హృదయాలపైన అందువలన ఇక్కడ వారి హృదయాలు బుద్ధి కొద్దిగా కూడా అర్థం కాదని వారి కన్నులు, చెవులు వారి మూసివేయబడినాయి అని అన్నారు. మనిషికి జ్ఞానం ఏమాత్రం అర్థం కాకుండా చేయుదురు దేవుడు. అందువలన తన మాయ చేత దేవుడు ఇలా చేయించును. మనిషిలోని మనిషి చెవులు, కన్నులు, హృదయము ఈ మూడే ముఖ్యమైనవి. ఆ మూడింటి పైన ముద్ర వేశాడు. అలాగే ఇక్కడ దేవుడు అనుకుంటే సక్రమైన మార్గంలో అయినా పంపును, అక్రమైన మార్గంలో అయినా పంపును. దేవుణ్ణి ఎవరైతే గౌరవించకపోతారో, దేవుణ్ణి ఎవరైతే విమర్శిస్తారో వారిని దేవుడు గుర్తు పెట్టుకొని వారిని తన మాయ చేత దూరంగా పంపును. అందువలనే ఇక్కడ దేవుడు వారి హృదయములపైన, వారి చెవులను, వారి కన్నులపైన తాళం వేసి ముద్ర వేశాడు అని చెప్పారు. ఇంతటితో ముగిస్తున్నాను. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారికి నా సాష్టాంగ నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.